ప్రభుత్వం చేసే అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లి రాబోయే స్థానిక ఎన్నికల్లో సైతం అన్ని పంచాయతీల్లో గెలుపు కైవసం చేసుకోవాలని మండల పరిశీలకులు రాష్ట్ర live stock mission director Gundala Leelavathi సూచించారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని టీడీపీ మండల కార్యాలయంలో యూనిట్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, బూత్ కన్వీనర్ల సమన్వయ సమావేశం జరిగింది. మండల టీడీపీ అధ్యక్షుడు నీలం మల్లికార్జున యాదవ్, మండల ప్రధాన కార్యదర్శి మాచిరెడ్డి శ్రీధర్రెడ్డి, కృష్ణపట్నం సొసైటీ అధ్యక్షుడు పల్లంరెడ్డి రామ్మోహన్ రెడ్డి, తెలుగు యువత నాయకులు రాగాల శివకృష్ణ తదితరులతో కలిసి లీలావతి పాల్గొన్నారు.
ఈరోజు మంచి భవిష్యత్తు ఇస్తూ పిల్లలకి మంచి ప్రణాళికమైన విద్యను ఇస్తూ ఈరోజు మనకి మన బిడ్డలకి ఏం కావాలో చూస్తూ ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి కూడా తల్లికి వందనం వేసిన ఘనత మన కూటమి ప్రభుత్వాన్ని. ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా మనం ప్రజల్లోకి చేరువ చేస్తేనే మనం గతంలో వైసీపీ ప్రభుత్వంలో లాగా అంత ఎనామిస్లు అలా ఉండదు. మనది ఏంటంటే క్రమశిక్షణ కలిగిన పార్టీ, ఖచ్చితంగా పోటీ తత్వం ఉంటుంది. ఖచ్చితంగా మనం పోటీ చేసే పరిస్థితి మనం ఎక్కడ కూడా వనక్కుండా బెనక్కుండా రేపు రాబోయే స్థానిక ఎలక్షన్లో మండలంలో అన్ని పంచాయతీలు కూడా మనం ఏకీగ్రీవంగా స్వాధీనం చేసుకోవాలి. మనం అలా స్వాధీనం చేసుకోవాలంటే మనం చేసే కార్యక్రమాలన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి కూడా కోరుకుంటూ ఖచ్చితంగా బూత్ కన్వీనర్లు కష్టపడి పనిచేయాలి. ఆ రోజు బూతుల్లో వచ్చి కూర్చోవడం కాకుండా ఇప్పటి నుంచి కూడా కేఎస్ఎస్ని మోటివేట్ చేసుకోండి. ప్రతి ఒక్క 50 ఓటర్లకు ఒక కేఎస్ఎస్ని ఇచ్చున్నారు. మంచి కీలకమైన పాత్ర. ఇంకా రాబోయే రోజుల్లో కూడా బాబు గారు కావచ్చు, అందరూ కూడా టెలికాన్ఫరెన్స్లో వాళ్ళతో రెగ్యులర్గా కూడా ఉంటారు. అందరూ కూడా కష్టపడి పనిచేయాలి. అలాగే యూనిట్ ఇన్ఛార్జీలు అందరూ కూడా వాళ్ళకున్న బూతులు అన్నీ కూడా సమన్వయం చేసుకుంటూ మనం ప్రతి నెల కూడా మనం పెన్షన్ ఇస్తా ఉన్నాం. పెన్షన్ ఇచ్చే రోజు మెయిన్ లీడర్స్ కావచ్చు, కార్యకర్తలు అందరూ కూడా ఏదో సచివాలయం సిబ్బంది వెళ్ళి ఇస్తారని కాకుండా ఒక గంట టైం కేటాయించి మన నాయకులు అందరూ కూడా మనకు my TDP app ఇచ్చున్నారు. మనము చేసే ప్రతి ఒక్క యాక్టివ్నెస్ కూడా అక్కడ మనం my TDP యాప్లో మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనం ఏం పనులు చేస్తున్నాం కూడా అధిష్టానానికి తెలుస్తుంది. ఒక 1 అవర్ మనం కేటాయించండి. మన సచివాలయం సిబ్బందితో వెళ్తే డోర్ టు డోర్ ప్రతి ఒక్క విషయాన్ని కూడా మనం ప్రజలకు చేరవేయాలి. ఎందుకంటే ప్రజలు అలా తయారైపోయినారు. ఈరోజు ఏముంది, రేపు ఏముందనేది తెలియట్లేదు. ఈరోజు మనం ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్తే గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు చేసిన పొరపాట్లు మనం, ఎందుకంటే ఆయన అంతా అన్నం వేసి కూరేసి తినే టయానికి మళ్ళీ ఇంకో గవర్నమెంట్. ఇంకా మనం రాబోయే రోజుల్లో వైసీపీ అనేది ఎక్కడ కూడా మన రాష్ట్రంలో వినబడకూడదు, కనబడకుండా మనం అందరం కూడా కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, అందరూ కూడా ప్రతిష్టాత్మకంగా ఒక మంచి కార్యక్రమాలు కూడా మనం మంచి ఇప్పుడు మనం రోడ్లు వేసాము. మన గవర్నమెంట్ గత ప్రభుత్వంలో చెప్పండి వాళ్ళకి, మన గత ప్రభుత్వంలో ఏం చేశారు, ఈ ప్రభుత్వంలో మనం ఏం చేస్తున్నాం, మనం చేయాల్సింది అదొకటే. మౌత్ పబ్లిసిటీ మనకు కంపల్సరీ ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ మనం రోడ్లు వేస్తా ఉన్నాం. ప్రతి ఒక్కటి కూడా వాళ్ళైతే ఏం చేయకుండా అరిచేతులు వైకుంఠం చూపించారు. ఈ రోజు మనం అన్ని కార్యక్రమాలు చేస్తాము ధైర్యంగా, దర్జాగా. గతంలో ఏ ఒక్క నాయకుడు కానీ కార్యకర్త కానీ ఒక ఇంటికి వచ్చిన పాపాన్ని పోలేదు. ఈ రోజు ఒక ఎమ్మెల్యే కావచ్చు, కార్యకర్త కావచ్చు, బూతులు కానించి బూత్ లెవెల్లో కానించి మనం ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి మాట్లాడే ధైర్యం ఈరోజు మనకి అవకాశం అన్ని కల్పించారు బాబు గారు. ఎందుకంటే అన్ని సంక్షేమ పథకాలు కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, ప్రతి ఒక్కటి అనునిత్యం మన కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యేలు ఉన్నారు. ఎక్కడైనా చూడండి, ప్రతిరోజు నెలలో 25 రోజులు ప్రజల్లోనే ఉన్నారు. That is Chandrababu Naidu గారు. గతంలో వైసీపీ ప్రభుత్వంలో లాగా దాచుకున్నామా దోచుకున్నామా అనే విధానం కాదు. ఈరోజు కష్టపడి పనిచేయాలి. ప్రతి ఒక్క నాయకుడు కూడా కష్టపడి పని ప్రతిష్టాత్మకమైన నాయకత్వాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. యూత్ని మంచిగా బలోపేతం చేయండి. ఎందుకంటే వాళ్ళ ద్వారా మనకి చాలా రిజల్ట్ ఉంటుంది. ఏదో మనం పెద్దవాళ్ళమే అన్నట్టు కాకుండా యూత్ని ముందుకు తీసుకెళ్ళండి. ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు కూడా మాకేం పెద్ద వయసు ఏం కాదు, నాకు 41 సంవత్సరం. కానీ ఈరోజు మేము ఇన్ని విధాలుగా మేము బయటికి వెళ్ళి చేస్తా ఉన్నామంటే మా కష్టం. ఈరోజు గతంలో వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు లోకేష్ బాబు గారు పాదయాత్రలో మమ్మల్ని అందరిని అరెస్ట్ చేశారు నగిరిలో. ఎన్నో అవమానాలు ఫేస్ చేసాం మేము ఆ రోజు కూడా. కానీ ఎక్కడ వనక్కుంటా బెనక్కుంటా ఉన్నాం కాబట్టి ఈరోజు ముందుకు వెళ్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా అది ఆలోచించి యువతరాన్ని ముందుకు తీసుకెళ్ళండి. పబ్లిసిటీ మనకి కంపల్సరీ. ఎక్కడ 10 మంది నిలబడ్డా మనం చేసే సంక్షేమ పథకాలు అన్నీ కూడా మనకి వివరిస్తే బాగుంటుందని చెప్పి కూడా ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ, అలాగే ఈ రెండు బూతుల్లో కూడా మైనస్ ఎందుకు వచ్చింది, ఎక్కడ లోపం జరుగుతున్నది కూడా అందరం కూడా కూర్చొని డిస్కస్ చేసుకొని నాయకులందరితో కూడా మమేకమై మళ్ళీ రేపు స్థానిక ఎలక్షన్లో ఇలాంటి పొరపాటు జరగకుండా చూస్తాము. ఇదే రిపోర్ట్ కూడా మనం దీని.